మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
ఈ దీపావళికి విడుదలైన సినిమాలు భారీ అంచనాలతో థియేటర్లకు వచ్చాయి. బాక్సాఫీసు వద్ద కలెక్షన్ల వర్షం కురుస్తుందని అందరూ భావించారు. కానీ సిద్ధు, Kiran Abbavaram, ప్రియదర్శి వంటి హీరోల చిత్రాలు ప్రేక్షకులను నిరాశపరిచాయి. ఈ దీపావళికి సరైన వినోదం కరువైంది. రెండు వేల ఇరవై ఐదు బ్యాక్ టు బ్యాక్ సినిమాలు, కామెడీ, ఫ్యామిలీ, లవ్ ఎంటర్టైన్మెంట్ సినిమాల రిలీజ్ ఉండటంతో ఈ దీపావళికి థియేటర్ల కళకళలాడతాయని, బాక్సాఫీసు వద్ద వసూళ్ల వర్షం ఖాయమని ఇటు ఆడియన్స్, అటు ఇండస్ట్రీ వర్గాలు అభిప్రాయపడ్డాయి. ఇక దీపావళి సినిమా లైనప్ చూసి అంతా కూడా అదే అనుకున్నారు. ఓజీ, కాంతారలు విడుదలై మంచి బజ్ క్రియేట్ చేశాయి. ఈ దీపావళికి పెద్ద హీరోలు రాకపోయినా మినిమం గ్యారంటీ అన్న హీరోలు వచ్చారు. తెలుసు కదాతో Siddhu Jonnalagadda, కే ర్యాంప్తో Kiran Abbavaram, డ్యూడ్తో ప్రదీప్ రంగనాథ్, మిత్రమండలితో ప్రియదర్శి. గతంలో ఈ వీరి నుంచి వచ్చిన చిత్రాలు మంచి టాక్ అందుకున్నాయి. దీంతో ఈ దీపావళి ఈ మీడియం రేంజ్ హీరోలు వస్తుండటంతో బాక్సాఫీసు కళకళలాడుతాయని ఆశగా ఎదురుచూశారు. ఈ దీపావళికి ఈ నాలుగు చిత్రాలు మూవీ లవర్స్కి డబుల్ సెలబ్రేషన్స్ అందిస్తాయని అనుకున్నారు. కానీ విడుదల తర్వాత అంచాలన్నీ తారుమారు అయ్యాయి. ఏ సినిమా కూడా ప్రేక్షకులు పూర్తి స్థాయిలో మెప్పించలేకపోయాయి. మిత్రమండలి ప్రియదర్శి మంచి కామెడీ ఎక్స్పీరియన్స్ ఇస్తానుకుంటే తీవ్రంగా నిరాశపరిచాడు. పైగా రొటీన్ కామెడీతో క్రింజ్ తెప్పించాడు. ఇది జోక్ చెప్పి మరి జోక్ వేసినట్టుగా ఉందని మిత్రమండలి చూసిన ఆడియన్స్ అంటున్నారు. ఆశించిన స్థాయిలో కామెడీ లేకపోవడంతో మినిమం రివ్యూ కూడా అందుకోలేకపోయింది. ఈ సినిమా అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు మించి రేటింగ్ని తెచ్చుకోలేకపోయింది. ఆ తర్వాత స్టార్ బాయ్ సిద్ధు తెలుసు కదా అంటూ వచ్చాడు. లవ్, రొమాంటిక్గా వచ్చిన ఈ సినిమా దారుణంగా నిరాశపరిచింది. సిద్ధు సినిమా అంటే మినిమం ఎంటర్టైన్మెంట్ పక్కా అనేది ఆడియన్స్ నమ్మకం. కానీ ఈ సినిమా సిద్ధు నటన కూడా పెద్దగా ఆకట్టుకోలేదట. దీంతో తెలుసు కదా మిక్స్ అట్ టాక్కే పరిమితమైంది. గత చిత్రం జాక్ కంటే పర్వాలేదు అనిపించి పర్ఫెక్ట్ దీపావళి సినిమా అని మాత్రం అనిపించుకోలేకపోయింది. ఇక ఇవాళ అక్టోబర్ పన్నెండున వచ్చిన కే ర్యాంప్ కూడా ఆశించిన స్థాయిలో మెప్పించలేకపోయింది. ఫస్టాఫ్ స్లోగా సాగింది. సెకండాఫ్ మాత్రం పర్వాదు అనిపించుకుంది. ఇలా భిన్నమైన టాక్తో కె ర్యాంప్ డివైడ్ టాక్ అందుకుంటోంది. ఒకవేళ ఈ రోజు తర్వాత ఈ సినిమాకు కాస్తా హిట్ టాక్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. కానీ ఏమవుతుందో చెప్పలేం. దీంతో పర్ఫెక్ట్ దీపావళి మూవీ ఎక్కడ అంటున్నారు మూవీ లవర్స్. కానీ దీపాళికి వెయ్యి వాలాల రీసౌండ్ చేస్తుందనుకుంటే సింగిల్ టాపాసు సౌండ్కు మాత్రమే పరిమితమైందనిపిస్తోంది. తమిళ hero Pradeep Ranganathan Dude movie నిన్న విడుదలైంది. దీపావళికి విడుదలైన చిత్రాల్లో ఇది పర్వాలేదు అనిపించింది. ఓపెనింగ్స్ కూడా బాగానే ఇచ్చింది. మన తెలుగు హీరోల కంటే ప్రదీప్ రంగనాథ్ పర్వలేదు అనిపించాడు. లవ్, కామెడీతో రెండున్నర గంటల పాటు ఆడియన్స్ని బాగానే ఎంటర్టైన్ చేశాడట. కాబట్టి ఈ దీపావళికి వచ్చిన చిత్రాల్లో డ్యూడ్ మాత్రమే ఓకే ఓకే అన్నట్టు ఉంది. ఈ పండుగకు తెలుగు హీరోల కంటే ప్రదీప్ రంగనాథ్ బెటర్ అంటున్నారు ఆడియన్స్. దీంతో దీపావళికి box office back to back hits వెలిగిపోతుందనుకుంటే ఫ్లాప్స్తో వెలవెలబోతుంది.
దీంతో ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే ఈ దీపావళికి నో ఎంటర్టైన్మెంట్ అంటున్నారు ప్రేక్షకులు. మొత్తంగా భారీ అంచనాలతో వచ్చిన ఈ దీపావళి చిత్రాలు ప్రేక్షకులకు నిరాశనే మిగిల్చాయి. బాక్సాఫీసు వద్ద పేలవమైన ప్రదర్శనతో ఈ పండుగ సీజన్కు ఎలాంటి వినోదం లేకుండా పోయింది.